సెల్ఫీ మీటింగ్కు గైర్హాజరైన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు పర్యటనలో భాగంగా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో కార్యకర్తలతో తాను పార్టీ మారే విషయంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించే ఏ పార్టీకైనా తాను సపోర్ట్ చేస్తానని, అలాగే తనకు తన సొంత పార్టీలో కూడా ఆదరణ కరువైందని తెలిపారు. గౌరవం ఇవ్వని చోట ఉండలేను అని రాజగోపాల్ రెడ్డి అన్నారు.
మూడు ఎకరాలు ఇవ్వలేదు, దళితులు ముఖ్యమంత్రి చేయలేదు, ఇంటికో ఉద్యోగం చేయలేదు. ఎనిమిది ఏళ్ల తర్వాత మన ఊరు మనబడి ఇప్పుడు అంటారు. ఎనిమిది ఏళ్ల తర్వాత హాస్పిటల్స్ కడతాం మొత్తం అంటారు. మరి ఎనిమిదేళ్ళు పండుకుర్రా? ఎనిమిదేళ్ళంతా లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఆ సీమాంధ్ర కాంట్రాక్టర్లకు కాళేశ్వరం పేరు మీద, రీడిజైన్ పేరు మీద దోషి పెట్టింది. ఇప్పుడేమో మన మన ఊరు మనబడి ఎనిమిదేళ్ల తర్వాత. కాబట్టి మేము గట్టిగా మాట్లాడుతున్నాం. గట్టిగా మాట్లాడితే ఏం చేస్తున్నారంటే మా పార్టీలనే కొందరు, టీఆర్ఎస్ పార్టీలో కొందరు, అరే ఈ రాజగోపాల్ రెడ్డికి వెంకటరెడ్డికి అన్నదమ్ములకు మంచి పేరున్నది, ఎట్లైనా చేసి ఖరాబ్ చేయాలి పేరు, వీళ్ళని డ్యామేజ్ చేయాలి, జనం కోసం కొట్లాడతారు వీళ్ళు, వీళ్ళ ఇది ఒకటే మైనస్ పాయింట్ ఉంది కాంగ్రెస్ పార్టీలో, వీళ్ళకి కొంచెం గౌరవం తక్కువన్నా సరే ఉన్నారు కానీ గౌరవం తక్కువన్నా అవమానాలు ఎదురైనా కాంగ్రెస్ పార్టీ ఉంటుండ్రు, కొంచెం వీళ్ళని కాంగ్రెస్ పార్టీకి దూరం చేసి ఇది అని చెప్పి సోషల్ మీడియాలో, పేపర్లలో, టీవీలలో మన పేరు మీద మేము మాట్లాడుకున్నా కానీ మా పేరు మీద రాపిస్తుంది. ఇవాళ ఇవాళ పేపర్ వచ్చింది కమలంలో బ్రదర్స్ అని. ఎవరితో అని చెప్పిందా? కమలం పోతే మీ ఇద్దరు మీ ఇద్దరం కలిసి ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చినావా? వాళ్ళంతా వాళ్ళే రాసిర్రు, సోషల్ మీడియాలో తిప్పుతుర్రు, దుష్ప్రచారం చేస్తున్నారు. అరే పోయేటప్పుడు పోతున్నా భయ నిజంగా మంచిగా లేదనుకుంటే కేసీఆర్ తోటి కొట్టాలనుకుంటే ఏ పార్టీ గట్టిగా కొట్లాడితే ఆ పార్టీలోకి వెళ్ళి కొట్లాడతాం. మేము ఏమన్నా కేసీఆర్ దగ్గర పోతున్నామా? కాంట్రాక్ట్ల కోసం పోతున్నామా? పైసలు తీసుకుంటాను పోతున్నామా? డబ్బు కోసం పోతలేం కదా, పార్టీ మారతలేం కదా, స్వార్థం కోసం పోతలేం కదా. కేసీఆర్ congress party గట్టి కొట్లాడితే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. ఏ లేదు కొట్లాడతలేదు వీళ్ళు వీళ్ళు పీక్కుంటారు అంటే ఎవడైతే గట్టి కొట్లాడతారో వాళ్ళ దగ్గర పోతాం, లేకపోతే మేమే మీరు ఎదురుగా నిలబడతాం కేసీఆర్ ఎదురుగా, రమ్మని చెప్పు కేసీఆర్, నేను ప్రజలు మాయమడి ఉంటారు. అంతేగాని ఏదో స్వార్థం కోసం పార్టీ మారుతున్నట్టు ఏదో మేము మన జిల్లాలో పోయిరు, గెలిచిన ఎమ్మెల్యేలు పోయిండ్రు, మనం పోయినాం అట్లా త్యాగం చేస్తాం ప్రజల కోసం కానీ స్వార్థం కోసం పార్టీ మారం. ఒక నిజంగా పార్టీ మార్చాలని వస్తే అది కేసీఆర్ని గద్దె తీసేందుకు పార్టీ మారితే మారుతా. అది కూడా మీ అందరితో చెప్పి నన్ను ఎన్నుకున్న ప్రజలకు సమాధానం చెప్పి పార్టీ పదవికి రాజీనామా చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటా ఫస్ట్ నిజంగా పార్టీ మారదలుచుకుంటే. నన్ను గెలిపించిన ప్రజలారా, నా నా ఆలోచన ఇట్లుంది, టీఆర్ఎస్ ప్రభుత్వంగా వ్యతిరేకంగా పోరాడదలుచుకున్నా, మీ ఆశీర్వాదం నాకు కావాలి, మీ అందరి ఆశీర్వాదంతో అయితే నేను పోరాటం చేస్తా, మీరు వద్దంటే ఇంట్లో కూర్చుంటా, పోరాటం చేయమంటే చేస్తా కేసీఆర్కి అగెనెస్ట్ గా. congress party, bjp party, ఇంకో పార్టీ, మీరందరూ పోరాటం చేయండి అంటే మునుగోడు ప్రజలు పోరాటం చేస్తారు, వద్దు అంటే రాజీనామా చేసి ఇంట్లో కూర్చోమంటే కూర్చుంటాం. దేనికైనా సిద్ధమే. నాకు పదవి ముఖ్యం కాదు, మా ప్రజలు ముఖ్యం. Telangana లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం ముఖ్యం. ఈ కుటుంబ పాలన, అవినీతి పాలన అంతమొందించి Telangana లో కేసీఆర్ కుటుంబం నుంచి Telangana ప్రజలను విముక్తి కల్పించడం నాకు important. Thank you.
Time to time రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu rajakeeyalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.